Simham news channel కి స్వాగతం.
ఆహార పదార్థాలపైన ఉంచు మూత.
பிளாஸ்டிக் அதெல்லாம் யூஸ் பண்ணக்கூடாது.
తినే వస్తువులు.
இந்த டேபிள் மேல அந்த பிளாஸ்டிக்கே கூடாது. இந்த மாதிரி பிளாஸ்டிக் வாங்கிக்கலாம். அப்புறம் வந்து எல்லாம் பேக் பேக் அந்த மாதிரி பேக் அதிகமாக வாங்கிட்டாரு. அந்த மாதிரி பேக் நீ பேக் பண்ணி.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ఆంధ్ర అనే ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన గౌరవనీయులు మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన ఎంపీపీ గారికి, కమిషనర్ గారి మరియు కార్యకర్తలకు, ఇక్కడ విచ్చేసిన ఎందరో మంది చిన్నారులకు, మెప్మా సంఘాలకు, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు ఇదివరకే తెలుసు, మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నాం. పోయిన నెల ఇదే కార్యక్రమం ద్వారా మనము పొడి చెత్త, తడి చెత్తని వేరు చేసే ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాము. మీ అందరి సహకారంతో అది విజయవంతమైంది. అదే స్ఫూర్తితో ఈ నెల మనము ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడం అనే ఈ కార్యక్రమాన్ని, ఈ థీమ్ ని ప్రజలందరిలో తీసుకురావాలని ఇట్లా ర్యాలీ ద్వారా రావడం జరిగింది. మన జీవితంలో ఈ ప్లాస్టిక్ అనేది విడదీయలేనంత విధంగా మనం అలవాటు పడిపోయాము. కానీ మనం అందరం అర్థం చేసుకోవాలి, మనం పాటించే ఈ చిన్న నిర్లక్ష్యం రాబోయే భవితానికి, వారి ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో మనమందరం మళ్ళీ ఆలోచించాలి. ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి. డిస్పోజబుల్ ప్లాస్టిక్స్ కానీ, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ కానీ ఇవన్నీ అవాయిడ్ చేస్తే మనకు ఆరోగ్యానికి ఎంతో కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మనకు అనారోగ్య పాలు అవ్వడం కంటే కూడా ముందే మనము వాటి జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా అవసరం. దయచేసి దీనికి సబ్స్టిట్యూట్ గా ఇప్పుడు ఎన్నో అవైలబుల్ గా వచ్చాయి. జూట్ బ్యాగ్స్ కానీ, పేపర్ బ్యాగ్స్ కానీ ఇలా ఎన్నో అవైలబుల్ గా వచ్చాయి. మనమందరం కూడా వాటిని ప్లాస్టిక్ ని అవాయిడ్ చేసి ఇప్పుడు మనకు అవైలబుల్ గా ఉన్న ఇటువంటివన్నీ కూడా ప్రోత్సహించండి, వాటిని వాడండి, ఆరోగ్యాలను కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటా ఉన్నాను. ఈనాటి కార్యక్రమం స్వచ్ఛఆంధ్ర. దీనిలో ప్లాస్టిక్ అనేది మనకి ప్లాస్టిక్ అనేది పెనుభూతంగా తయారైంది. చాప కింద నీరులాగా ఈ యొక్క ప్లాస్టిక్ అనేది విజృంభించింది. ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్, అదివరకు చాలా సంవత్సరాల క్రితం ప్లాస్టిక్ అనేది లేదు. ఇప్పుడు మహిళలు కానీ ఎవరైనా సరే, పెద్దలు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ కూరగాయలకి వెళ్ళినా, టిఫిన్కి వెళ్ళినా, చికెన్కి వెళ్ళినా, మటన్కి వెళ్ళినా, ఫిష్కి వెళ్ళినా, దేనికి వెళ్ళినా కూడా చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నారు. అయ్యా, మీరందరికీ ఒకసారి మరి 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 మనవి చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా జూట్ బ్యాగులు, ఈ జూట్ బ్యాగుల్ని ఉపయోగించండి. ఈ జూట్ బ్యాగుల్లో మన ఇంటి దగ్గర నుంచి ఒక ఖాళీ బాక్స్ తీసుకొని రండి. ఏది స్టీల్ బాక్స్ తెచ్చుకోండి. చికెన్ కానీ మటన్ కానీ ఏ రకమైనటువంటి వస్తువులు కొనుక్కోవాలంటే మీరు ఖచ్చితంగా స్టీల్ బాక్స్ తెచ్చుకోండి. ఇప్పుడు నామోషిగా తయారైంది. గతంలో తీసుకుని వెళ్ళేవాళ్ళు క్యారేజీలు కానీ బాక్సులు కానీ ఇప్పుడు నామోషిగా అయిపోయి చేతులు ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నారు. దయచేసి దేనికి వెళ్ళినా కూడా బాక్సులు తీసుకుని వెళ్ళండి. ఇలాంటి జూట్ బ్యాగులు వాడండి, పేపర్ బ్యాగులు వాడండి. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది అసలు వాడకూడదు. 120 మైక్రాన్లు అంటున్నారు కానీ 120 మైక్రాన్ల కంటే తక్కువ ఉన్నటువంటి వాడకూడదు అంటున్నారు. కానీ ఈ ప్లాస్టిక్ అనేది వందల వేల సంవత్సరాల పాటు ఎట్టి పరిస్థితుల్లో భూమిలో కరిగిపోదు. మానవ శరీరం కానీ జంతు కళేబరాలు కానీ ఏ రకమైనటువంటి వస్తువులైనా భూమిలో కొన్ని సంవత్సరాలకి కరిగిపోయి దానిలో మట్టిగా మారిపోతాయి. ఈవెన్ మన మానవ శరీరం కూడా చనిపోయిన మట్టిలో కలిసిపోయిన మనిషి కూడా ఎన్నో సంవత్సరాల తర్వాత పూర్తిగా దానిలో మొత్తం మనిషి మట్టిగా మారిపోతాడు. కానీ ప్లాస్టిక్ కొన్ని వందల వేల సంవత్సరాల పాటు అలాగే ప్లాస్టిక్ ఉండిపోతాయి. ఈ ప్లాస్టిక్ తీసుకెళ్లిపోయి ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉంటారు. ఈ ప్లాస్టిక్ వల్ల జీవరాశులు ఎన్నో ఉన్నాయి. జలరాశులు కానీ, అంటే ఏంది, చేపలు కానీ, బయట తిరిగే పశువులు కానీ, ఇవన్నీ కూడా ఈ ప్లాస్టిక్ కొంత టేస్ట్ గా ఉంటుంది, వాటిని తినేస్తాయి అనమాట. ఇప్పుడు చాలా జీవులు, పశువులు వాటికి కడుపు నొప్పి వచ్చేసి వాటికి మూగ జీవాలు, అవి చెప్పుకోలేని పరిస్థితి. అవన్నీ కూడా చాలా సందర్భాల్లో ఆపరేషన్ చేస్తే లోపల కిలోల కొద్దీ ప్లాస్టిక్ బయటకు వస్తా ఉంది. అయ్యా, మీ అందరికీ ఒకసారి చేతులు ఎత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. దయచేసి ఇలాంటి ప్లాస్టిక్ ని మనము ఈ యొక్క పట్టణంలో, మన మున్సిపాలిటీలో, వెంకటగిరి మున్సిపాలిటీలో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్లాస్టిక్ ని వాడకుండా అందరం కూడా ఈ రోజు నుంచి తప్పనిసరిగా జూట్ బ్యాగులు, పేపర్ బ్యాగులు, అలాగే మనం కావాలంటే స్టీల్ బాక్సులు తీసుకొని వెళ్ళేసి అన్ని రకాలైన వస్తువులు కొనుక్కుందాం. ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ని అవాయిడ్ చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ అవలంబించాలా? ఒకవేళ అవలంబించకపోతే 20,000 రూపాయల ఫైన్ వేయొచ్చు. 20,000 రూపాయల ఫైన్ వేయొచ్చు. 6 నెలల పాటు జైలు శిక్ష వేయొచ్చు. కాబట్టి దయచేసి మంచిగా చెప్తా ఉన్నాం, ఒకసారి రెండు సార్లు మంచిగా చెప్తా ఉన్నాం. వినుకోకపోతే మున్సిపల్ వారి సహకారంతో పోలీసు వారు కూడా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా షాప్ కీపర్స్ అందరి మీద, ఎందుకంటే మీరు షాపుల దగ్గరికి వచ్చినప్పుడు మీరు చెప్పండి, ఎవరైనా వినియోగదారుడికి చెప్పండి, చికెన్ షాప్ దగ్గర ఇన్ని ఉంటాయి గుట్టలు గుట్టలు, మాంసం దుకాణం దగ్గర ఇన్ని గుట్టలు గుట్టలు ఉంటాయి, అలాగే చికెన్ షాపుల దగ్గర ఇన్ని ఇన్ని ఉంటాయి, ఆ ఫిష్ మార్కెట్లు ఇన్ని ఇన్ని ఉంటాయి. అవన్నీ కూడా వాడకూడదు. మరి ఆల్రెడీ అందరికీ చెప్తా ఉన్నాం. దయచేసి వచ్చినటువంటి వినియోగదారులు కూడా మీరు చెప్పండి, ఖచ్చితంగా బాక్సులు తెచ్చుకోమనండి, లేకపోతే జూట్ బ్యాగులు తెచ్చుకోమనండి, లేకపోతే పేపర్ బ్యాగులు తెచ్చుకోమని చెప్పండి. కూరగాయల దగ్గర కానీ ఏ వస్తువు అయినా ఇప్పుడు ప్లాస్టిక్ తో ముడిపడి ఉంది. అలాగే టీ కప్పులు ఉన్నాయి, టీ కప్పుల్లో ఇవన్నీ కూడా ఆ టీ కప్పుల్లో వేడి వేడి పదార్థాలు, అలాగే మనము బిర్యానీ తెచ్చుకుంటాం, అలాగే టీ కూడా ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లలో మూట కట్టి తెచ్చుకుంటున్నారు. అంతకుముందు ప్లాస్టిక్లో తెచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తారంటే అందులో కట్టేసి మూట కట్టేసి తీసుకొచ్చేసి అవి బయట కప్పుల్లో కట్టేసి పెట్టేస్తున్నారు. కానీ ఆ కవర్లు ఆ వేడికి కరిగిపోతాయి. కరిగిపోతాయి అంటే పూర్తిగా కరిగిపోవు, కొంత కరిగిపోయి ఆ టీలో కలిసిపోతాయి. అలాగే చికెన్ షాపులు కానీ మన బిర్యానీ షాపుల్లో వేసేటువంటి ఫాయిల్ కవర్ ఉంటుంది అనమాట. ఆ కవర్ కూడా కరిగిపోయి అందులో కలిసిపోతుంది అనమాట. ఇదంతా కూడా మన శరీరంలోకి పోయి అది అరగదు, అది అరగదు, బయటికి రాదు, లోపల ఉండిపోద్ది. లోపల ఉండిపోతే అది ఊడిపోదు, ఖచ్చితంగా మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి క్యాన్సర్ని మనమే కొనుక్కొచ్చుకుంటున్నాం. దయచేసి దీన్ని అంతా కూడా అవాయిడ్ చేయాలంటే ప్లాస్టిక్ ని నిర్మూలించాలా, ప్లాస్టిక్ ని వాడకూడదు. దయచేసి ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వాడొద్దని చెప్పేసి అందరూ కూడా ఇప్పుడు ప్రమాణం చేశాం. కాబట్టి దయచేసి మీరు ఎవరు కూడా దీన్ని చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కమిషనర్ గారు, సోదరుల రాజేశ్వర గారు, అదేవిధంగా అవ్వారు సత్యం గారు, చంద్రబాబు గారు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, ఎంపీపీ గారు, ఇంకా ఇక్కడ నుండి సోదరి సోదరిమణులు, సిఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఈ రోజు కాదు, గతంలో చంద్రబాబు నాయుడు పెట్టాడు. ఇది మళ్ళా 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. దీన్ని అనుకున్న వాళ్ళు లేరు. మళ్ళా ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్వచ్ఛ ఆంధ్ర చేయాలనే కాన్సెప్ట్ మళ్ళీ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందుకని మనం స్వచ్ఛ వెంకటగిరిగా తయారు చేసుకోవాలంటే ఆ ప్లాస్టిక్ని నివారించాలి. వన్ టైం పేపర్ అని చెప్పి, ప్లాస్టిక్ అని చెప్పి నేను చెప్పినట్టు టీ దానిలో మూట కట్టుకుంటే కరిగి ఆ టీ తాగినప్పుడు మన కడుపులో పోయి పేరుకుపోయి క్యాన్సర్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది. ఈరోజు క్యాన్సర్ వచ్చి ఉండాలంటే అలాంటి వాడిన వాళ్ళకే వచ్చున్నాయి. కాబట్టి దయచేసి ఈ స్వచ్ఛ వెంకటగిరి ఉండాలంటే మనం ప్లాస్టిక్ నివారించేటువంటి స్వచ్ఛ వెంకటగిరిగా తయారు చేసుకోవాలని చెప్పని పేరు పేరున సోదరి సోదరులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రెస్ ద్వారా అందరూ కూడా టీవీల్లో చూసి మీరు ఆ ప్లాస్టిక్ నివారించాలి. మీరు వెళ్ళేటప్పుడు ఏదైనా బుట్ట అంటే మన జూట్తో తయారు చేసేటువంటి బుట్ట కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ అలాంటివి తీసుకెళ్లి వస్తువులు తెచ్చుకోవాలని చెప్పని కూడా ప్రతి ఒక్కరికి మా సోదరి సోదరి మనందరూ కూడా చాలా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు నుంచే అది ప్రారంభించాలి. కాబట్టి అందరూ ప్రారంభిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇళ్లలో ఉన్నటువంటి సోదరి మనందరూ కూడా గమనించగలరని చెప్పని తెలియజేస్తూ సెలవు.